హాయ్ ఫ్రెండ్స్, మీరు బాగున్నారా? నేను చాలా చాలా బాగున్నాను. నేను మీ రజనీని. ఈరోజైతే పనస పండు అయితే కట్ చేద్దామండి. అమ్మ అయితే పనస పండు అయితే పంపించిందండి. మా చెల్లెలు గారు అబ్బాయి చూడండి దావణగిరి అయితే వెళ్ళాడు. వాడితో ఇలా పనస పండు అయితే పంపించింది. చక్కగా నేను దగ్గరకంటా చూపిస్తున్నాను పనసకాయ అయితే కటింగ్ అయితే. ఈరోజు పనస పండు పండుగ అయితే చేసేసుకుందామండి. ఇలా ఆయిల్ అయితే రాసేసుకుని రెండు చేతులకి చాకులకి నీట్గా రాసేసుకొని ఇలా అయితే తొక్క అంతా పైన అంతా చీరేసుకుందాము. ఇలా చుట్టూ చీరేసుకోండి. ఆల్రెడీ నేను మీకు ఎన్నో వీడియోలు పనసపండు వీడియోలు అయితే పెట్టానండి. కానీ కొంచెం లాంగ్గా దూరంగా చూపించాను. ఈరోజైతే నేను ఇలా దగ్గరగా చూపిస్తున్నానండి. చూడండి, మీకు ఎలా వీలవుతే అలా కట్ చేసుకోవచ్చు. నేను ఈరోజు వెరైటీగా అయితే కట్ చేస్తున్నాను. చూడండి, చక్కగా ఇలా అయితే లోపల బొండు ఉంటుంది కదా, ఆ బొండు కాడైతే ఇలా ఫ్రెష్ చేసేస్తున్నాను. చుట్టూ చీరేసానండి తొక్కలైతే. ఇప్పుడు ఇడదీసేస్తాను కదా, ట్రై చేసేస్తున్నాను. ఈ పనసపండు ఎడదీయాలంటే శక్తి బాగా ఉండాలి, బాగా స్ట్రాంగ్గా ఉండాలి. ఇలా అయితే మొత్తం మీద ఎడదీసేస్తున్నానండి. చూడండి, అమ్మ పంపిన పనసపండు సూపర్ అండి. ఇలా తెచ్చిన రోజే నేను ఇలా అయితే పండు అయితే కోసేస్తున్నాను. చక్కగా ముగ్గిపోయిందండి, చెట్టునే ముగ్గిపోయింది. అలా అయితే పంపించారు చక్కగా, చాలా బాగుంటుందండి చెట్టుని ముగ్గిన పండు అయితే. చూడండి ఎంత పర్ఫెక్ట్గా ఎంత చక్కగా కలర్ఫుల్ అయితే ఎలా అయితే ఎడదీసేసానండి. బొండంతా కూడా కోసేస్తున్నాను చక్కగా. చూడండి ఎంత కాయ అసలు ఎన్ని తొనలైతే ఉన్నాయి చూడండి. చక్కగాని మీడియంగా ఉందండి కాయ అయితే. చూడండి చక్కగా ఇలా అయితే విడదీసేస్తుంది శుభ్రంగా బొండంతా నీట్గా ఎలా అయితే కట్ చేసేస్తున్నాను చూడండి. ఫాస్ట్ ఫాస్ట్గా ఇలా కటింగ్ చేసుకోవాలండి పనసపండు అయితే. మీకు ఎన్నోసార్లు అయితే చూపించాను, లాంగ్ వీడియో దూరంగా చూపించానండి. ఇప్పుడు దగ్గరకంటే చూపిస్తున్నాను. ఎవరైనా సరే ఈజీగా కట్ చేసేయచ్చండి. ఇలాగా మనకి తొనలది వేస్ట్ అది ఎక్కువగా పోవు, లైట్ లైట్గా పోయినా కానీ అవి లెక్క ఉండవండి. ఇలా చక్కగా వచ్చేస్తాయి, చాలా బాగుంటాయి స్వీట్గా. చూడండి, ఇవి అమ్మ వాళ్ళ చెట్టు పనస పండు. ఎన్నో కాయలు కాసిందండి. అక్కడి నుంచి తెచ్చుకోనాకైతే అస్సలు అవదు. ఎలా అయితే మా చెల్లెలు గారు అబ్బాయి ఇలా అయితే పండు అయితే తెచ్చిచ్చాడండి. చూడండి ఎంత ప్రేమ ఉంటే ఇలా తెచ్చేస్తారు పిల్లలైతే.
వావ్, నేనైతే తెచ్చిన రోజే శుభ్రంగా కటింగ్ చేసుకొని కావాల్సినన్ని అయితే తినేసేసి కనవాయన్నీ మా అత్తయ్య గారికి, మా తోటికోడళ్ళకి అందరికీ ఇచ్చేసానండి చక్కగా. చూడండి, మొత్తం మీద అన్నీ తీసేస్తున్నాను. నేను మీకు చిన్న పొడుపు కథలు అయితే చెప్తానండి. ఏదో చిన్నప్పుడు అలా అలా నేర్చుకున్నాయి అంతే. వీడియో అయితే స్కిప్ చేయకండి. ఇంతవరకు చూసారు కదా, ఒక లైక్ అయితే ఇవ్వండి. చూడండి, ఇక్క తొక్క లేని పండు ఏమిటి చెప్పగలరా మీరు? వీలైతే మీకు కామెంట్ అయితే పెట్టండి తెలుసు అని, తెలియకపోతే తెలియదని చెప్పండి. ఓకే, అవి లాస్ట్లో చెప్తాను నేను. వీడియో అయితే స్కిప్ చేయకండి, ఎండింగ్ వరకు చూడండి. నెక్స్ట్ వచ్చేసి ఒకటి కరిగిపోతుందండి, ఒకటి తేలిపోతుంది, ఒకటి మునిగిపోతుంది. రెండోదండి పొడుపు కథ. మీకు తెలుసుంటే కామెంట్ పెట్టండి, లేకపోతే తెలియదని చెప్పండి. లాస్ట్లో నేనే చెప్తాను. ఈ వీడియో అయితే పూర్తిగా చూడండి చక్కగా. నెక్స్ట్ వచ్చేసేసి ఇంకొక పొడుపు కథ అయితే చెప్తానండి. ఈరోజు 3 పొడుపు కథలు. అడవిలో పుట్టిందండి, అడవిలో పెరిగింది, మన ఇంటికి వచ్చి తైతక్కలాడింది. ఏమిటండి అది? మీకు తెలుసుంటే కామెంట్ పెట్టండి తెలుసు అని మాకు కూడా. తెలియకపోతే తెలియదని కామెంట్ పెట్టండి. లాస్ట్లో అయితే నేను చెప్తాను. వీడియో అయితే స్కిప్ చేయకండి, ఎండింగ్ వరకు చూడండి. ఇలా మనం పనస్తాన్లన్నీ తీసేసుకుందాము చక్కగా. చూడండి ఎంత చక్కగా తీసేస్తున్నానో. వావ్, చూడండి ఎక్కడ వేస్ట్ పోకుండా చక్కగా పట పట పటమని చాలా చక్కగా వచ్చేస్తున్నాయండి. అద్భుతం, అమోఘం, సూపర్ టేస్టీ. అసలు చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది. నాకైతే చాలా ఇష్టం అండి, ఫేమస్ అండి పనసపండు అంటే. అసలు కాయ కాయ దగ్గర పెట్టుకుని అయితే శుభ్రంగా తినేస్తాను, నాకు అంత ఇష్టం. చూడండి పొడుపు కథలు అయితే మళ్ళీ చెప్తున్నాను నేను. ఇక్క తొక్క లేని పండు. నా చిన్నప్పుడండి మాకు అక్కడ ఒకళ్ళు అయితే అడిగారండి. నేను వెళ్ళి హెడ్ మాస్టర్ని అయితే అడిగాను, తెలుగు మాస్టర్ని, ఇక్క తొక్క లేని పండు ఏమిటండి అని. కానీ ఆయన కూడా చెప్పలేకపోయారు ఇక్క తొక్క లేని పండు ఏముంటుంది అని. చాలా పెద్ద ఆయనండి అప్పటికే, నా చిన్న వయసులోనే అతను కూడా చెప్పలేకపోయారు.
అది మళ్ళీ నేనే చెప్పానండి. ఇక్క తొక్క లేని పండు ఈ బూది పండు. ఇలా అయితే చెప్పేశానండి. చాలా నవ్వుకున్నారు. ఓకే, నెక్స్ట్ వచ్చేసి ఇంకొక పొడుపు కథ అయితే చెప్పాను కదా, అదేంటంటే ఒకటి ములుగుతుంది, ఒకటి తేలుతుంది, ఒకటి కరుగుతుంది. అది చాలామందికి తెలిసి ఉండొచ్చండి, కానీ కొంతమందికి అయితే అస్సలు తెలియదు అదేంటో కూడా. నేను ఇప్పుడు ఆ వీడియో అయితే చూడండి, ఎండింగ్ వరకు చూడండి వీడియోని చెబుతున్నాను. పనస్తాన్లు అయితే పూర్తి అయిపోతున్నాయి. ఆకు తేలిపోతుందండి, సున్నం కరిగిపోతుంది, వక్క ములిగిపోతుంది. ఇదండి చూడండి, చక్కగా చాలా బాగుంది కదా ఈ పొడుపు కథ అయితే. చూడముచ్చటగా ఒకటి ములుగుతుంది, ఒకటి తేలుతుంది, ఒకటి కరుగుతుంది. మూడు చూడండి చక్కగా ఎంత బాగా సృష్టించారో, చాలా బాగుందండి. నెక్స్ట్ వచ్చేసేసి అడవిలో పుట్టింది, అడవిలో పెరిగింది, మన ఇంటికి వచ్చింది, తైతిక్కలాడింది. ఏమిటో అది చాలామందికి తెలుసండి అది, కానీ నేను ఇంకా మీకు చెప్పాలనిపించి ఇంకా కొంతమందికి అయితే అస్సలు తెలియదు ఇది. చిన్న చిన్న పిల్లలకైతే అస్సలు తెలియదండి, పెద్దవాళ్ళకైతే తెలుస్తుంది, అందుకని నేను చెప్తున్నాను. అడవిలో పుట్టిందండి. అదేంటది? చెట్టు. అడవిలో పుట్టి అడవిలోనే పెరిగిపోయింది, బాగా మానైపోయిందండి పెద్దగా. మన ఇంటికి వచ్చిందండి అది. లాస్ట్కి పెద్దదైపోయాక దాన్ని కొట్టేస్తాం కదా, ఆ చెట్టుని కొట్టేసి ఇంటికి తీసుకొచ్చి దాన్ని మనం కవ్వం తయారు చేసుకుంటామండి. బ్రహ్మాలు కవ్వాలు అది తయారు చేసి ఎన్నో కవ్వాలు తయారు చేసి అమ్ముతూ ఉంటారు, మనం కూడా చేయించుకుంటూ ఉంటాము. తైతిక్కలాడింది ఏంటది? మనం మజ్జిగలో పెట్టిన తర్వాత గిలకెడతాం కదండి, అదే తైతిక్కలాడతాం. చూడండి చక్కగా ఇలా అయితే మొత్తం మీద మూడు పొడుపు కథలు కూడా చెప్పేశానండి. మన పనస్తాన్లు కూడా అయిపోయినాయి. ఇలా అయితే మొత్తం ప్లేట్లో అయితే సర్వ్ చేసేసుకుని చక్కగా మొత్తం తినేద్దాం. మన వాళ్ళందరికీ ఇచ్చుకొని కావలసిన వాళ్ళకి. ఇలా అయితే మొత్తం చూడండి ఫుల్గా పెట్టేసుకుందాం, ప్లేట్ల నిండా పెట్టేసుకుందాం.
తినే కొలది తినాలనిపిస్తుందండి. ఒక్క సంవత్సరం పాప కానించి 90 ఏళ్ల బామ్మ దాకా తినొచ్చండి. కానీ కొంతమందికి అయితే జీర్ణం అవ్వదు, అరగదు. ఆ టైం అప్పుడు చూడండి, పనస్తొనలు అన్నీ తిన్న తర్వాత ఒక ఆవకాయ ముక్కన్నా తినండి. లేకపోతే ఒక పనస్తన సన్ఫ్లవర్ ఆయిల్లో ముంచుకుని ఒక్కుతొన లాస్ట్లో తినండి. బాగా జీర్ణమైపోతుంది. ఈ కారాలుండవు, కడుపు నొప్పి ఉండదు, హెల్త్కి అయితే చాలా మంచిది. పనస పండు అంటే చాలా ఇష్టమైన వాళ్ళు ఎక్కువ ఉంటారు. చూడండి, అస్సలు భయపడే పనే లేదు. కావాల్సిన అయితే తినొచ్చు. ఇలా అయితే జీర్ణం చేసుకోండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి కంపల్సరిగా. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాము. చూడండి, అన్నీ కూడా సర్వ్ చేసేసుకుంటున్నాము చక్కగా. ఎలా అయితే మొత్తం తీసేసామండి పటపట పటమంటూ. చాలా టేస్టీ అండి. అమ్మ వాళ్ళ పనస చెట్టు పనసకాయ సూపర్ టేస్టీ అండి. మా కోసమనే మా అమ్మ ఈ చెట్టును అయితే అస్సలు కొట్టకుండా అలాగే అట్టిపెట్టిందండి. వాళ్ళకి అడ్డొచ్చినా సరే కొట్టలేదు. మా అమ్మాయిలు అది వస్తారు, కాయలు అది పట్టుకెళ్తారు అని ఎంతో బాగా ఆ చెట్టును అయితే చూసుకుంటుంది. ప్రతి ఒక్కళ్ళకి కూడా ఇస్తుందండి అమ్మ అయితే. చూడండి, చక్కగా ఎన్నో కాయలండి, ఇంక అసలు ఫుల్గా కాసేస్తుంది అమ్మ వాళ్ళ చెట్టు. అసలు తినే కొలది తినాలనిపిస్తుంది అసలు.
నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye bye.